Welcome to our channel MVN blog. ఈ రోజు మేమైతే Ramnagar fish market లో ఉన్నాం. హైదరాబాద్ లో బిగ్గెస్ట్ ఫిష్ మార్కెట్ ఇది.
ఈరోజు సండే వీలాగ్ ఏంటంటే Ramnagar fish market అనమాట. హైదరాబాద్ లోనే the biggest fish market. So ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ ఫిష్ వెరైటీలు ఎన్ని ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏంటి అని చెప్పేసి మేమేం తీసుకున్నాము.
సో హైదరాబాద్ లో అయితే సికింద్రాబాద్ లో రేపు బోనాలు ఉంది. సో ఎక్కడ చూసినా బోనాలు హడావిడి ఉంది. ప్యారడైజ్ లో మాత్రం ఎర్లీ మార్నింగ్ మటన్ కీమా, బాజీ గుర్దా బ్రేక్ఫాస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నాన్ వెజ్ బ్రేక్ఫాస్ట్ ఎవరైనా ట్రై చేయాలంటే ఇక్కడ కూడా ట్రై చేయొచ్చు. చార్మినార్ ఓల్డ్ సిటీ వెళ్ళాల్సిన అవసరం కూడా లేదనమాట. సో పగలైనా రాత్రైనా ట్రాఫిక్ సిగ్నల్స్ అనేవి తప్పకుండా పాటించండి. సో అది మనకి చాలా సేఫ్టీ, ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించి మనం డ్రైవ్ చేయడం అనేది. సో మేమైతే ఎర్లీ మార్నింగ్ 7 o'clock బయలుదేరాం. వర్షం పడిద్దని అనుకున్నాం కానీ వర్షం అయితే పడలేదు. క్లైమేట్ అయితే చల్లగా ఉంది. లాస్ట్ 10 days నుంచి హైదరాబాద్లో మొత్తం వర్షం ఉంది, చినుకులు పడుతున్నాయి, క్లౌడ్స్ మొత్తం ఇవైపోయి ఉన్నాయి. బట్ స్టిల్ ఈరోజు అయితే వర్షం ఏం పడలేదు. మబ్బులు అవి ఉన్నాయి కానీ వర్షం పడలేదు. దగ్గర దగ్గర మనం వచ్చేసాం. ఇంకా ఈ లైన్ స్ట్రైట్ వెళ్తే మనకి ఫిష్ మార్కెట్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ పార్కింగ్ అయితే విడిగా లేదు, అక్కడ ఎంట్రన్స్ దగ్గరే ఉన్న గల్లీలోనే మన బైక్స్ పార్క్ చేయాలి. సో ఇదే ఆ fish market, Ramnagar fish market. So మాకు ఎంట్రన్స్ లోనే మన పార్కింగ్ దొరికింది. ఎవరో పర్సన్ అయితే 10 రూపీస్ ఛార్జ్ చేశాడు. సరేలే 10 రూపాయలు ఇచ్చేద్దాం, మళ్ళీ ఆడబెడతాం దూరం తీసుకెళ్ళి 10 రూపీస్ పెట్టేశాం. ఇక్కడైతే రకరకాల ఫిష్ అయితే ఉన్నాయి. చాలా మంది మాకు చెప్పింది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అవర్స్ లో అంటే 4-5 ఆ టైంలో వస్తే బల్క్ గా ఇక్కడ మనకి ఫిషెస్ అవైలబుల్ ఉంటాయి. సో మనం మంచి క్వాలిటీ కూడా దొరుకుతాయి అన్నారు. ఈ ప్రాన్ చూసారా, ఇది ఒక్క ప్రాన్ వచ్చేసి 250 రూపీస్ అంట. అది ఒక్కోటి ఓన్లీ 4 ఉన్నాయి ఆయన దగ్గర. ఇంకా చిన్న చిన్న ప్రాన్స్ వచ్చేసి మనకి 200, 180లో ఉన్నాయి. మీడియం సైజ్ అయితే 250, 300లో ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్దవి అయితే 400, 500 పర్ కేజీ ప్రాన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. పీతలు అయితే అరౌండ్ 500 రూపీస్ పర్ కేజీ చెప్పారు. సో ఈ ఏరియా మొత్తం మన మార్కెట్ ఏరియా అనమాట. సో ఇక్కడ స్టాల్స్ లాగా పెట్టి కొన్ని రూమ్స్ ఉన్నాయి, కొన్ని స్టాల్స్ లాగా ఉన్నాయి, ఇక్కడ అమ్ముతున్నారు. Plus at the same time ఇక్కడ మనకి క్లీనింగ్ చేయడానికి సపరేట్ ఏరియా ఉంది. వాళ్ళు పర్ కేజీ ఐటమ్ ని బట్టి పర్ కేజీ ఎంత అని ఛార్జ్ చేసి క్లీన్ చేసి ఇస్తారు. చన్వాళ్ళు కూడా మనకి 500, 600 పర్ కేజీ వాళ్ళైతే చెప్పడం జరిగింది. సో జనాలు అయితే సండే కదా, క్రౌడ్ చాలా ఉంది. కానీ మ్యాక్సిమం మెటీరియల్ ఏదైతే ఫిషెస్ ఏదైతే ఉన్నాయో అన్ని ఐస్ లో పెట్టి అమ్ముతున్నారు. ఫ్రెష్ అయితే కొర్రమీను దొరికింది మనకు అక్కడ. కొర్రమీను అయితే ఫ్రెష్ లైవ్ ఉన్నాయి. సో చూసారు కదా, చిన్న కొరమీను నుంచి పెద్ద దాకా ఉన్నాయి అనమాట. రేట్ వచ్చేసి మనకి కొరమీను దాదాపుగా 300 నుంచి స్టార్ట్ అవుతుంది సైజ్ని బట్టి. బొచ్చ, రోహు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ 200 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో ఈ చేప చూసారా, దాదాపు 3 to 4 kg దాకా ఉంటుంది. ఇది కేజీ 200 రూపీస్ అయితే చెప్పడం జరిగింది.
ఇక్కడ ఇప్పుడు ఫోన్ పట్టుకోలేదు,
So ఈ కొరమేను అయితే 400 రూపీస్ చెప్పాడు. ఈ ప్రాన్స్ అయితే 280 రూపీస్ అన్నాడు. ఎంత బేరం ఆడినా ఎక్కడా ఒక రూపాయి కూడా తగ్గించట్లేదు ఏ ఐటమ్ అయినా కానీ. సో అది మనం ప్రాన్స్ మొత్తం మనకి ఇవ్వాల్సి వస్తుంది, ఎక్కడైతే రేట్ అయితే తగ్గట్లేదు. దాదాపుగా 5-6 షాపులు మొత్తం తిరిగి లాస్ట్ ఎక్కడైతే మాట్లాడామో వాడే కొంచెం రీజనబుల్గా 280 రూపీస్ చెప్పాడు మీడియం సైజు. సో అదే తీసుకోవడం జరిగింది.
కవర్లు కూడా ఉన్నాయి అక్కడ అమ్ముతున్నారు పక్కన. ఏడు తీయాలి, అక్కడ తీయొచ్చు.
సో ఈ సీజన్లో ఏంటంటే మెయిన్గా రోహు కానీ బొచ్చ కానీ ఏ చేప అయినా తీసుకోండి, గుడ్డు ఎక్కువ ఉండిద్ది ఈ రైనీ సీజన్లో. మీరు చూడొచ్చు ఉబ్బిబ్బిపోయి ఉన్నాయి చేపలన్నీ, అంటే దాంట్లో మ్యాక్సిమం క్వాంటిటీ మనకి ఎగ్ అనేది వస్తుంది అనమాట. సో మేము లాస్ట్ అయితే ఒక 3 kg prawns అయితే తీసుకున్నాం. 280 రూపీస్ పర్ కేజీ అయితే మనం ఇచ్చాడు. రేట్ అయితే ఏం డిస్కౌంట్ ఏమి ఇవ్వలేదు. సో 3 kg prawns తీసుకున్నాం. సో ఇక్కడ ప్రాన్స్ తీసుకున్న తర్వాత పక్కనే మనకి క్లీనింగ్ ఏరియా ఉంది. సో వాళ్ళతో మాట్లాడుకోవాలి. వాళ్ళు కేజీకి 30 రూపీస్ దాకా ఛార్జ్ చేస్తున్నారు. ఫిష్కి ఒక రేట్ ఉంది, ప్రాన్స్కి ఒక రేట్ ఉంది. సో 30 రూపీస్ దాకా ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ బల్క్గా కొంటున్నారు చాలా మంది, పర్ సింగిల్గా కొనే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ చేప మా పక్కన ఎవరో బ్రదర్ వచ్చాడు, ఆయన తీసుకున్నాడు. దాదాపు 6 kg ఉందంట ఈ చేప, కేజీ 200 లెక్క పడింది. సో ఈ చేప అయితే చాలా పెద్దది ఉంది. అండ్ ఇక్కడ మొత్తం క్లీనింగ్ సెక్షన్ మొత్తం విడిగా ఉంది. చాలా మంది స్కిల్డ్ ఉన్నారు, చాలా నీట్ గా క్లీన్ చేస్తున్నారు. కొంతమంది అయితే ఫిష్ ని బోన్లెస్ అంటే ముళ్ళు లేకుండా కొట్టిస్తున్నారు, చాలా నీట్ గా టెక్నిక్ గా తీస్తున్నారు. సో మీరు ఈ 6 kg చేప అయితే చూడండి, అసలు కొట్టడానికి కూడా ఆమెకి చాలా టైం పట్టింది. ఆమెకి కత్తికి కూడా అది సరిగ్గా పదును లేకపోవడం వల్ల సరిగ్గా కొట్టలేకపోతుంది.
ఉందన్న లైట్ ఉన్నట్టుంది, లైట్ ఉన్నట్టుంది.
అది సగానికి కొట్టకుండా ఫుల్ కొడితే కపరాలు సరిపోతుంది.
పెద్దది కావాలి.
So ఈ ఆంటీ దగ్గర అయితే మేము ప్రాన్స్ ఇవ్వడం జరిగింది. 30 రూపీస్ పర్ కేజీ ఛార్జ్ చేసింది. మొత్తం 3 కేజీస్కి 90 రూపీస్ అయితే ఛార్జ్ చేసింది. సో ఈ బ్రదర్ చూడండి ఎంత నీట్గా ఫుల్ ఫిష్ని నీట్గా కట్ చేసి ఘాట్లు పెట్టి పక్కన పెడుతున్నాడు. ఈయన స్కిల్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఈయన ఇంతకుముందు ఎముకలు లేకుండా, అదే ముళ్ళు లేకుండా. ఇక ఏం చేస్తున్నా
రొయ్యలు రొయ్యలు తీస్తారు రెడ్డి గారు.
సరే, ఇవేనా అక్కడి నుంచి తెచ్చింది రొయ్యలు?
అవునండి, ఇయ్యనండి.
ఎంత పడ్డాయి కిలో?
కిలో 250 రూపీస్ అండి.
సార్ ఒకసారి ఇటు తిరగరా సార్.
హాయ్.
అందమా అండి ఇది?